సార్ సైట్ వచ్చేసరికి ఇది సార్, రెండు ఎకరాల సైట్ ఇది. Red soil, pure red soil site ఇది. దీనికి వచ్చేసరికి బాట ఇది పటేల్గూడెం, సేమ్ పటేల్గూడెం టు లింగలగణపురం పోయే రోడ్డుకి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది సార్ సైట్ ఇది. జనగాం నుంచి వెళ్ళి జస్ట్ ఎయిట్ నైన్ కిలోమీటర్స్ వస్తాను సైట్కి. డైరెక్ట్ రైతు నుంచి వెళ్ళి, ఈ సామి రైతే సార్, ఈయన ఈయన రైతే, రైతు నుంచి వెళ్ళి డైరెక్ట్ సేలింగ్ ఉంది సార్ ఇది. చెప్తున్నారు రేటు, కూర్చొని మాట్లాడుకోవచ్చు. Red red soil sir, pure red soil. Jangaon దగ్గరలో కావాలనుకున్న వాళ్ళు పర్ఫెక్ట్ సైట్ సార్ ఇది. రెడ్ సాయిల్ ఇదంతా వస్తుంది సార్ సైట్. ఇటు నుంచి వెళ్ళి ఆ మడ వచ్చి ఆ కిందికి పోయి ఆ తాడి చెట్టు నుంచి వెళ్ళి ఆ కడిలు కడిలు వచ్చి ఇటు తిరిగి ఇటు వస్తుంది సార్ ఇది. ఆ పక్క జర పత్తేసిల్లు రెండు కలిపి అదే ఎకరం ఇది ఎకరం రెండు ఎకరాలు సార్ ఇది. జస్ట్ లింగలగణపురంకి ఫోర్ కిలోమీటర్స్, జనగాం నుంచి వెళ్ళి ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది సార్ సైట్ ఇది. మంచి బిట్టు, ఛాన్స్ ప్రాపర్టీ.